సీఎం మాట తప్పిన మడిమ తిప్పిన సీఎం భారత్ మాతా కి జిందాబాద్ జిందాబాద్. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా
పెంపుదల దాన్ని తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు భారతీయ జనతా పార్టీ మూకుమ్మడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ఈ ధర్నా నిర్వహిస్తుంది. ఇది కేవలం ఆర్థిక వ్యవహారానికి సంబంధించింది కాదు, ప్రజలకు సంబంధించింది. ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ ధర్నాకు ప్రజల మద్దతును కోరుతూ ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ ధర్నాలు చేయగలము. జెన్కో యాక్ట్ ప్రకారము ప్రతి ఇరవై తొమ్మిది రోజులకు లేదా ముప్పై రోజులకు ఒక కరెంటు బిల్లు తీయాలి ఒక ఇంటికి. కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్ల పది రోజులు ఎక్కువగా కరెంటు బిల్లు తీస్తున్నారు. దానివల్ల యూనిట్ వాల్యూ పెరిగి కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది. దీనికి బాధ్యులు ఎవరు? డిపార్ట్మెంట్కి అడగాలనా, లేకుంటే పెంచిన ఛార్జీలను అడగాలనా, లేకుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? కాబట్టి ఇదంతా సక్రమి సక్రమంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సావిత్రి, రాష్ట్ర కార్యదర్శి.
పురంధేశ్వరి గారి నాయకత్వం, నీలకంఠ గారి నాయకత్వం, చిట్టాల వెంకయ్య గారి నాయకత్వం, సావిత్రి మేడం గారి నాయకత్వం, నగరూరు రాఘవేంద్ర గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం. ఇక్కడ వచ్చిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మరియు జిల్లా అధ్యక్షులు, జిల్లా నాయకులు, మన నగర కార్యకర్తలు, మా తోటి మండల అధ్యక్షులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఒక నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వము మొండి వైఖరిగా గత నాలుగు సంవత్సరాలు దాటినా కూడా విద్యుత్ ఛార్జీలను పెంచుతూ విద్యుత్ ఛార్జీలను పెంచుతూ ప్రజలపై భారం వేస్తూనే ఉంది. అనేక సార్లు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలపై భారం వేస్తూ అనేక సార్లు కూడా భారం వేస్తూ విద్యుత్ను పెంచుతూనే ఉంది. విద్యుత్ ఛార్జీలను పెంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు రాష్ట్ర మంత్రి గారు కూడా రాజీనామా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వము వెంటనే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన మండల అధ్యక్షులు మరియు మా తోటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతా.
కొద్ది బ్యానర్ ఎత్తండి.